సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలం చాపగాని తండాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు, అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అక్కన్నపేట గ్రామీణ బ్యాంకు మేనేజర్ జ్యోత్స్న మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్లను ఏర్పాటు చేయడంతో పాటు ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వీడియో రూపంలో ప్రదర్శనలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
మీరు బ్యాంకులో ప్రతి ఒక్కరు కూడా 100% మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖాతాలు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశంలో మెంబర్ ఎట్లాగా ఆధార్ కార్డ్ ఎట్లాగనో మన బ్యాంకులో కూడా మనం మెంబర్ అవ్వాలి. ప్రతి ఒక్క రైతు కూడా పంట రుణం తీసుకోవాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఇన్సూరెన్స్లకి ఫెసిలిటీస్ అవైల్ చేసుకోవాలి. గ్యాస్ లేని వాళ్ళు గ్యాస్ కనెక్షన్స్ కూడా తీసుకోండి. హాస్పిటల్కి వెళ్ళి ఆయుష్మాన్ భారత్ 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ మీకు వర్తిస్తుంది. ఆరోగ్య సంబంధించినటువంటి మెడికల్ ఫెసిలిటీస్ మీరు పొందుతారు. సో ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మనకు జరిగినాయి అని ఒక ఇన్ఫర్మేషన్ కోసం మీకు అందరికీ ఈ యొక్క శాచురేషన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాము.